సినిమాలో హీరో హీరో అవ్వాలి కదా నేను, సినిమాలో హీరో అవ్వాలని, కానీ నా నా టాలెంట్ తొక్కేస్తున్నారు.
ఆ, ఆ. ఏ ఎవరు దొక్కిర్రు?
కానీ మెల్లిగా మెల్లిగా నా టాలెంట్ తొక్కేస్తున్నారని ఎప్పటికీ సినిమాలో హీరో అవ్వాలని, కానీ నేను హీరో అవ్వలేకపోతున్నాను. ఇక పక్కా నాకు రాత్రి నుంచి హోటల్లో పనిచేస్తున్నాను, ఎంగిలిపేటలు కడుతున్నాను, ఇవన్నీ వాడతాను.
ఆ, పోనీ కానీ ఇవన్నీ ఎప్పుడు వాడతావు చెప్పు? ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు తా నీ నీళ్ళంటే వాడుకోవాలి కదా. ఇది రెండు వందల సబ్బు టెట్టి పేరు
ఇది నాలుగు ఇది నాలుగు రోజుల నుంచి తెస్తున్నావు, ఇప్పుడు వరకు సీల్ ఓపెన్ చేయలేదాన్ని.
రోజు. అంటే నేను ఇది ఇది వాడుతుంటే ఒక సార్ వాళ్ళు అన్నారు, ఇది వాడితే ముసళ్ళు అయిపోతారంట. ఇంకో సబ్బు ఇచ్చాడు సారు, ఏది చిల్డ్రన్ సబ్బు.
ఉమ్.
ఇగో ఇది వాడితే ఇది ఎమ్మెల్యే కార్డు మర్చిపోయాను, సారీ సారీ ఒక్క నిమిషం, అబద్ధం అన్ను.
ఏ కార్డ్ అది.
కాకా ఇది ఓపెన్ చేసి చూపి అన్ని సబ్బు చూపి.
ఇది ఒక ఒక నిమిషం,
ఓకే.
ఇది కొత్త రకం
ఆ.
ఇది కొత్త సబ్బు, ఇది
సబ్బు అన్న.
ఆ, ఓపెన్ చేయలేనా?
వాడితే
చూద్దాం లోపల సబ్బు ఉందా ఏముంది.
కొత్త సబ్బు ఉన్న సబ్బు ఇది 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 వాడితే కూరలు అవుతారంట, ఇది వాడితే సండి సండి కూరలు అవుతారంట, ఇది వాడితే ఇది చాలా బాగుంటది.
ఇది వాడితే ఈ సబ్బు వాడితే సండి కుర్రాళ్ళు అవుతారు. ఈ సబ్బు వాడితే సండి కుర్రాళ్ళు అవుతారు.
దీంతో మొత్తం తెల్లగొస్తారు. ఇదే లేతగా చేస్తుంది అనమాట.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
చర్మం లేతగా మెత్తగా వద్దు అనమాట.
మొత్తం మోద్ది.
మొత్తం పోతబ్బా లైఫ్ అంతా నీ సంటి సంటి కూర లెక్కలు సంటి కూర లెక్కలు ఉండాలండి. ఇండియా మొత్తం, రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం తెలియాల.
పోనీ కానీ ఇవి ఎప్పుడెప్పుడు వాడతావు చెప్పు? ఇవి ఎప్పుడెప్పుడు వాడతావు?
నేను ఎప్పుడు ఈ రోజు ఈ రోజు వాడతాను, ఈ రోజు వాడతాను.
రాష్ట్రం మొత్తం, ఇండియా మొత్తం. ఆ? ఇ- ఇది చిన్న పిల్లలకి పెట్టేది. ఇంకో ఇంకో ఇక్కడ ఏం రాసింది చూడు.
ఆ బేబీ బేబీ కీమ్ ఏమన్నా బేబీ కీము నా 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 చర్మం తెల్లగా లేతగా వచ్చేలా సినిమాలో హీరో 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 అవ్వాలని నేను చేస్తున్నాను నేను.
ఆ మరి ఆ, ఆ,
కానీ నాలో ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను నాతో అందరూ వాడుకుంటున్నారు, అర్థం కావట్లేదు.
ఆ,
నాకు చాలా బాధ వస్తుంది అబ్బా.
అరే మంచిగా ఉంది ఇది.
సినిమాలో హీరో హీరో అవ్వాలి కదా నేను, సినిమాలో హీరో అవ్వాలని, కానీ నా నా టాలెంట్ తొక్కేస్తున్నారు.
ఆ, ఆ. ఏ ఎవరు దొక్కిర్రు?
కానీ మెల్లిగా మెల్లిగా నా టాలెంట్ తొక్కేస్తున్నారని ఎప్పటికీ సినిమాలో హీరో అవ్వాలని, కానీ నేను హీరో అవ్వలేకపోతున్నాను. ఇక పక్కా నాకు రాత్రి నుంచి హోటల్లో పనిచేస్తున్నాను, ఎంగిలిపేటలు కడుతున్నాను, ఇవన్నీ వాడతాను.
ఆ, పోనీ కానీ ఇవన్నీ ఎప్పుడు వాడతావు చెప్పు? ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు తా నీ నీళ్ళంటే వాడుకోవాలి కదా. ఇది రెండు వందల సబ్బు టెట్టి పేరు
ఇది నాలుగు ఇది నాలుగు రోజుల నుంచి తెస్తున్నావు, ఇప్పుడు వరకు సీల్ ఓపెన్ చేయలేదాన్ని.
రోజు. అంటే నేను ఇది ఇది వాడుతుంటే ఒక సార్ వాళ్ళు అన్నారు, ఇది వాడితే ముసళ్ళు అయిపోతారంట. ఇంకో సబ్బు ఇచ్చాడు సారు, ఏది చిల్డ్రన్ సబ్బు.
ఉమ్.
ఇగో ఇది వాడితే ఇది ఎమ్మెల్యే కార్డు మర్చిపోయాను, సారీ సారీ ఒక్క నిమిషం, అబద్ధం అన్ను.
ఏ కార్డ్ అది.
కాకా ఇది ఓపెన్ చేసి చూపి అన్ని సబ్బు చూపి.
ఇది ఒక ఒక నిమిషం,
ఓకే.
ఇది కొత్త రకం
ఆ.
ఇది కొత్త సబ్బు, ఇది
సబ్బు అన్న.
ఆ, ఓపెన్ చేయలేనా?
వాడితే
చూద్దాం లోపల సబ్బు ఉందా ఏముంది.
కొత్త సబ్బు ఉన్న సబ్బు ఇది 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 వాడితే కూరలు అవుతారంట, ఇది వాడితే సండి సండి కూరలు అవుతారంట, ఇది వాడితే ఇది చాలా బాగుంటది.
ఇది వాడితే ఈ సబ్బు వాడితే సండి కుర్రాళ్ళు అవుతారు.
దీంతో మొత్తం తెల్లగొస్తారు. ఇదే లేతగా చేస్తుంది అనమాట.
చర్మం మోద్ది మొత్తం
చర్మం లేతగా మెత్తగా వద్దు అనమాట.
మొత్తం మోద్ది.
మొత్తం పోతబ్బా లైఫ్ అంతా నీ సంటి సంటి కూర లెక్కలు సంటి కూర లెక్కలు ఉండాలండి. ఇండియా మొత్తం, రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం తెలియాల.
పోనీ కానీ ఇవి ఎప్పుడెప్పుడు వాడతావు చెప్పు? ఇవి ఎప్పుడెప్పుడు వాడతావు?
నేను ఎప్పుడు ఈ రోజు ఈ రోజు వాడతాను, ఈ రోజు వాడతాను.
రాష్ట్రం మొత్తం, ఇండియా మొత్తం. ఆ? ఇ- ఇది చిన్న పిల్లలకి పెట్టేది. ఇంకో ఇంకో ఇక్కడ ఏం రాసింది చూడు.
ఆ బేబీ బేబీ కీమ్ ఏమన్నా బేబీ కీము నా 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 చర్మం తెల్లగా లేతగా వచ్చేలా సినిమాలో హీరో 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 అవ్వాలని నేను చేస్తున్నాను నేను.
ఆ మరి ఆ, ఆ,
కానీ నాలో ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను నాతో అందరూ వాడుకుంటున్నారు, అర్థం కావట్లేదు.
ఆ.
నాకు చాలా బాధ వస్తుంది అబ్బా.